Friends, Garuda పురాణంలో శ్రీకృష్ణుడు గరుడికి చనిపోయిన వ్యక్తుల గురించి కొన్ని విషయాలను చెప్పాడు. ఆ పనులు బతికున్న మనుషులు ఎవరూ చేయకూడదు. శ్రీకృష్ణుడు జన్మించిన మనిషి ఖచ్చితంగా చనిపోవడం ప్రకృతి ధర్మమని చెబుతాడు. మృత్యువు నుంచి ఎవరూ తప్పించుకోలేరు. మృత్యువుని ఎదుర్కొన్నప్పుడు మనుషులు తమ శరీరాన్ని త్యాగం చేయాల్సి ఉంటుంది. శరీరంతో పాటు ఆ వ్యక్తి అన్ని భౌతిక వస్తువులను కూడా త్యాగం చేయాల్సి ఉంటుంది. చనిపోయిన తర్వాత మనిషి ఈ భూలోకం నుంచి ఏ వస్తువు కూడా తీసుకెళ్లలేడు. కేవలం అతనితో పాటు తన పాపపుణ్యాలు మాత్రమే ఉంటాయి. ఎవరైనా ఒక వ్యక్తి తన జీవితకాలంలో పాపాల కంటే పుణ్యాలు ఎక్కువ చేసి ఉంటే అతనికి మృత్యు సమయంలో ఏ కష్టాలు ఉండవు. అతని ప్రాణం తేలికగా పోతుంది. కానీ ఎవరైతే జీవితాంతం పుణ్యాల కంటే పాపాలు ఎక్కువగా చేస్తారో అతనికి చావు చాలా భయంకరంగా ఉంటుంది. అతను మృత్యు సమయంలో చాలా బాధని అనుభవించవలసి ఉంటుంది. యమదూతలు అతని పైన దయనీయంగా ప్రవర్తిస్తారు. వాళ్ళు యమపాశంలో ఆత్మను బంధించి యమలోకానికి తీసుకువెళ్తారు. యమలోకానికి వెళ్లే సమయంలో ఆ పాపికి చాలా నొప్పిని అనుభవించవలసి ఉంటుంది. అతను బాధను అనుభవిస్తూ నరకానికి వెళ్ళవలసి వస్తుంది. కానీ యమదూతలకి ఆ పాపి పైన ఏమాత్రం జాలి ఉండదు. వాళ్ళు ఆ పాపిని ఇంకా హింసిస్తారు. శ్రీకృష్ణుడి ప్రకారం ఆత్మకి ఈ సంసారంలో ఏమీ మిగలదు. ఆత్మకి అంతం లేదు. అది ఎప్పుడూ అంతం కాదు. అది తను చేసిన పనులను బట్టి మళ్ళీ మళ్ళీ జన్మిస్తుంది. మనిషి శరీరం కూడా ఆత్మకి చెందదు. శరీరం దేవుడు ద్వారా కొంతకాలం వరకు ఆత్మకి ప్రసాదించబడింది. అది ఏదో ఒక రోజు పంచభూతాలలో కలిసిపోతుంది. ఆత్మ జన్మించిన తర్వాత ఈ భూలోకంలో ఎన్నో భౌతిక సుఖాలకు అలవాటు పడుతుంది. చనిపోయిన తర్వాత కూడా ఇష్టాన్ని ఆత్మ మర్చిపోదు. శ్రీకృష్ణుడి ప్రకారం మనిషి ఎప్పటి వరకు అయితే భౌతిక సుఖాలను త్యాగం చేయకుండా సంసార వస్తువులను వీడకుండా ఉంటాడో అప్పటి వరకు తను వేరువేరు యోనులలో జన్మిస్తూనే ఉంటాడు. అప్పుడప్పుడు మోహం ఎక్కువ ఉంటే మనిషి చనిపోయిన తర్వాత కూడా ఈ భూలోకాన్ని వీడకుండా ఇక్కడే తిరుగుతూ ఉంటాడు. అతను ప్రేతాత్మ రూపాన్ని దాల్చి ఇక్కడే తిరుగుతూ ఉంటాడు. శ్రీకృష్ణుడి ప్రకారం ఎవరైనా సడన్గా చనిపోతే వాళ్ళు కూడా ప్రేతాత్మ అయిపోతారు. అతను ప్రేతాత్మ యోనిలో జన్మిస్తాడు.
అతను ప్రేతాత్మ రూపంలో తన సొంత కుటుంబ సభ్యులకి బాధను కలిగిస్తాడు. చాలాసార్లు మన ప్రియ వ్యక్తులు చనిపోతే వాళ్ళ వస్తువులను వాళ్ళ గుర్తుగా మనం దగ్గర ఉంచుకుంటాం, లేదా ఆ వస్తువులను వాడడం మొదలు పెడతాం. కానీ గరుడ పురాణం ప్రకారం చనిపోయిన వ్యక్తుల కొన్ని వస్తువులను మనం ఎప్పటికీ ఉపయోగించకూడదు. ఎందుకంటే ఆ వస్తువులతో పాటు చనిపోయిన వ్యక్తి శక్తి దాగి ఉంటుంది. ఆ చనిపోయిన వ్యక్తి యొక్క మోహం ఆ వస్తువులపైన ఎక్కువగా ఉండడం వల్ల అతను చనిపోయిన తర్వాత కూడా ఆ వస్తువులను వీడలేకపోతాడు. ఎవరైతే ఆ వస్తువులను వాడతారో అతను చాలా కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ ప్రేతాత్మ ఆ వస్తువులు వాడే వారికి చాలా కష్టాలు పెడుతుంది. ఈ కారణం చేతనే ఏ వ్యక్తి అయినా చనిపోతే ఆ తర్వాత ఆ వ్యక్తి వస్తువులు మరెవరూ వాడకూడదు. కావాలంటే ఆ వస్తువులను మీరు ఇంట్లో భద్రపరచవచ్చు, లేదా ఆ వస్తువులను మీరు గంగా నదిలో కలపవచ్చు. కానీ పొరపాటున కూడా ఆ వస్తువులను వాడకూడదు. ఆ చనిపోయిన వ్యక్తి ఆత్మశాంతి కోసం మీరు ఆ వస్తువులను దానం చేయవచ్చు. గరుడ పురాణంలో చనిపోయిన వ్యక్తి గురించి ఇలాంటి మూడు వస్తువుల గురించి చెప్పబడ్డాయి. వాటిని మీరు ఎప్పుడూ కూడా ఉపయోగించకూడదు. లేదంటే ఆ చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మ ఈ భూమిపైన తిరుగుతూ ఉంటుంది. ఆ ఆత్మకి ఎప్పటికీ మోక్షం ప్రాప్తించదు. దీనివల్ల ఆత్మకు ఇంకొక శరీరం ప్రాప్తించదు. ఇలాంటి ఆత్మ మీకు కూడా చాలా కష్టాలను ఇస్తుంది. శ్రీకృష్ణుడి ప్రకారం ఎవరైనా ఒక వ్యక్తి చనిపోయి ప్రేతాత్మలాగా మారితే అతను తన సొంత కుటుంబ సభ్యులకే కష్టాలను కలిగిస్తాడు. ఆ మూడు వస్తువులు మీరు ఎప్పుడూ వాడకూడదు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ మూడు వస్తువుల గురించి తెలుసుకుందాం. ముందుగా చనిపోయిన వ్యక్తి యొక్క ఫోటో ఇంట్లో ఎలా పెట్టాలో, ఎక్కడ పెట్టాలో తెలుసుకుందాం. శాస్త్రాల ప్రకారం తమ ఇంట్లో తమ పూర్వీకుల ఫోటోలను తప్పకుండా ఉంచాలి. ఇలా చేయడం చాలా మంచిదని శాస్త్రాలలో చెప్పబడింది. తమ పూర్వీకుల ఫోటోలను తయారు చేయించేటప్పుడు ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఆ ఫోటోలో వాళ్ళు ఏడవకూడదు, బాధపడకూడదు, కోపంగా కూడా ఉండకూడదు. వాళ్ళు ఆ ఫోటోలో చాలా ఆనందంగా ఉండాలి. ఎప్పుడైతే మనం వాళ్ళ ఫోటోని చూస్తామో అప్పుడు మన మనసులో వాళ్ళు మనపై చూపించిన ప్రేమ గుర్తుకు రావాలి. ఒకవేళ మన పూర్వీకులు కోపంగా ఉన్న ఫోటోని ఇంట్లో ఎక్కడైనా పెడితే అది మన మనసులో భయాన్ని పుట్టిస్తుంది. చిన్నపిల్లలు వాళ్లను ప్రేమించడం మానేసి వాళ్లను ద్వేషిస్తారు. అందుకనే పూర్వీకుల ఫోటోలను అంటించే ముందు ఏ ఫోటోను అంటించాలో నిర్ణయించుకోండి. వాళ్ళు ఈ లోకంలో లేరన్న విషయాన్ని గుర్తుంచుకోండి. వాళ్ళు దేవుడు కాదు లేదా మనిషి కాదు, కానీ మీరు వాళ్ళని సన్మానించాల్సి ఉంటుంది. వాళ్ళ ఫోటో ముందు మీరు బాధపడడం కానీ కోపం తెచ్చుకోవడం కానీ చేయకూడదు. అలా చేస్తే మిమ్మల్ని చూసి మీ పూర్వీకులు బాధపడతారు.
పితృపక్ష రోజున మాత్రమే వాళ్ళని పూజించాలి. మరే రోజున కూడా వాళ్ళని పూజించకూడదు. పితృపక్ష రోజున కాకుండా ఇక ఏ రోజైనా ఆత్మ ఇంట్లో చేరితే అది ప్రేతాత్మగా మారుతుంది. దీనివల్ల ఇంట్లో భయంకరమైన దుఃఖం వస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం పూర్వీకుల ఫోటోలు పొరపాటును కూడా పూజ గదిలో ఉంచకూడదు. ఇలా చేస్తే భగవంతుడిని అవమానించినట్లు అవుతుంది. దీనివలన మీ పూర్వీకులు ఎక్కువగా బాధపడతారు మరియు వాళ్ళకి ఎక్కువ కోపం వస్తుంది. సడన్గా ఎవరైనా చనిపోతే వాళ్ళు ఖచ్చితంగా ప్రేతాత్మ యోనిలో జన్మిస్తారు. ఎప్పటి వరకు అయితే ఆ ఆత్మ శాంతించడానికి నారాయణ బలి పూజ చేయరో అప్పటి వరకు అది ఈ భూలోకంలో తిరుగుతూనే ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళ ఫోటోలు మీ ఇంట్లో అంటించరాదు. పితృపక్ష రోజున కూడా వాళ్ళని పూజించకూడదు. మన పూర్వీకుల ఫోటోలు కూడా ఇంట్లో ఉత్తర దిశ వైపు ఉన్న గోడకి అంటించాలి. వాళ్ళ ఫేసింగ్ దక్షిణ దిక్కుకు ఉండే విధంగా చూసుకోవాలి. ఈ ఉత్తర దిక్కుకి తప్ప ఇక ఏ దిక్కున కూడా ఫోటోలను అంటించకూడదు. అలా చేయడం అశుభంగా పరిగణించబడింది. ముఖ్యంగా ఈశాన్య దిశలో పూర్వీకుల ఫోటోలను పొరపాటును కూడా అంటించకూడదు. పితృపక్ష రోజున కూడా వాళ్ళ కోసం చేసే అన్ని కార్యాలు కూడా దక్షిణ దిక్కు వైపుగా తిరిగి మాత్రమే చేయాలి. దీంతో పాటు చనిపోయిన వ్యక్తితో బతికున్న వ్యక్తి దిగిన ఫోటోను కూడా ఇంట్లో ఎక్కడా అంటించకూడదు. దీంతో పాటు బెడ్రూమ్లో కూడా పూర్వీకుల ఫోటోలను అంటించకూడదు. చనిపోయిన వ్యక్తి యొక్క ఏ మూడు వస్తువులు మనం పొరపాటున కూడా ఉపయోగించకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. వాచ్. ముందుగా చనిపోయిన వ్యక్తి యొక్క వాచ్ని ఎవరూ ఉపయోగించకూడదు. ఇందులో చనిపోయిన వ్యక్తి యొక్క శక్తి దాగి ఉంటుంది. గరుడ పురాణంలో వాచ్ గురించి చెప్పలేదు. కానీ అనేక జ్యోతిష శాస్త్రాల ప్రకారం వాచ్లో కూడా చనిపోయిన వారి శక్తి దాగి ఉంటుంది. ఎందుకంటే వాచ్ ఆ వ్యక్తితో జీవితాంతం ఉంటుంది. ఈ కారణం చేతనే చనిపోయిన వ్యక్తి యొక్క వాచ్ని ఎవరూ ఉపయోగించకూడదు. చనిపోయిన వ్యక్తి యొక్క వాచ్ ఎప్పుడూ కూడా దానం చేయాలి. ఆభరణాలు. గరుడ పురాణం ప్రకారం చనిపోయిన వారి గాజులు, గొలుసులు కూడా ఎవరూ ఉపయోగించకూడదు. ఎందుకంటే ఆ గాజులలో కూడా చనిపోయిన వారి శక్తి దాగి ఉంటుంది. ప్రతి వ్యక్తి కూడా తను అందంగా ఉండడం కోసం ఆభరణాలు వేసుకుంటారు. కానీ ఎప్పుడైతే ఒక వ్యక్తి చనిపోతారో అప్పుడు వాళ్ళ ఆభరణాలు మరెవరైనా ధరిస్తే అప్పుడు అది ధరించిన వారికి ఆ ఆత్మస్పర్శ తగులుతుంది. ఆ ఆత్మ ఆ మనిషికి కష్టాలు పెట్టడం మొదలు పెడుతుంది. ఆ ఆత్మ మోక్షం ప్రాప్తించడం కోసం తన సొంత కుటుంబ సభ్యులనే ఇబ్బంది పెడుతుంది. ఈ కారణం చేతనే చనిపోయిన వారి ఆభరణాలు ఎవరూ ఉపయోగించకూడదు. ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత ఆభరణాలను కరిగించి కొత్త ఆభరణాలు చేసుకోవచ్చు, లేదా ఆ ఆభరణాలను మందిరంలో దానం చేయవచ్చు. బట్టలు. మూడవ వస్తువు చనిపోయిన వారి బట్టలు అసలు ఎవరూ ఉపయోగించకూడదు.
గరుడ పురాణం ప్రకారం చనిపోయిన వ్యక్తి యొక్క బట్టలు ఎవరూ ఉపయోగించకూడదు. వాటిని మర్చిపోయి కూడా ఎవరూ ఉపయోగించకూడదు. ఇలా చేయడం వలన చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మ ఆ బట్టలు ఉపయోగించే వారితో ముడిపడుతుంది. చనిపోయిన వ్యక్తి యొక్క ఆలోచనలు ఆ బట్టలు ఉపయోగించే వ్యక్తిని హింసిస్తాయి. దీని వలన ఆ వ్యక్తి మానసికంగాను శారీరకంగానూ చాలా బలహీనపడతాడు. ఆ వ్యక్తికి తను చనిపోయిన వ్యక్తి యొక్క స్పర్శను కూడా అనుభూతి చెందగలుగుతాడు. ఈ కారణం చేతనే చనిపోయిన వ్యక్తి యొక్క బట్టలు ఎవరూ ధరించకూడదు. చనిపోయిన వ్యక్తి యొక్క బట్టలు ఎల్లప్పుడూ దానం చేయాలి. దీనివల్ల వారి ఆత్మకు శాంతి కలుగుతుంది. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.